Welcome to me Srinu the traveller.
Pandharinath Vitthala Panduranga Vitthala Pandharinath Vitthala Jaya Panduranga Prabho Vitthala జగదోద్ధార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల శ్రీరమణి హృదయాంతరంగ శ్రీరమణి హృదయాంతరంగ మంగళకర కరుణాంతరంగ మంగళకర కరుణాంతరంగ ఆశ్రిత ప్రభో పాండురంగ విభో పాండురంగ ప్రభో పాండురంగ విభో పాండురంగ జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల పాండు విఠల పండరినాథ పాండురంగ విఠల పండరినాథ విఠల జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ జయ పాండురంగ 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 జయ జయ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ విఠల పాండురంగ జయ జయ విఠల పాండురంగ జయ విఠల పాండురంగ జయ జయ విఠల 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 విఠల.
ఆ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం తెలుసా? హుస్నాబాద్ అతి చేరువ లోపల, అంటే నాలుగైదు కిలోమీటర్ దూరం లోపల ఉన్నటువంటి ఒక potlapally rajarajeshwaraswamy దేవస్థానానికి రావడం జరిగింది. ఇక్కడ అతి పురాతనమైనటువంటి ఒక ఆలయం ఉంది. ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయి, గొప్పగా జరుగుతాయని చెప్పడం జరిగింది. సరే, ఈ ఆలయాన్ని మనం దర్శించొద్దాం రండి, నాతో పాటు మీరు కూడా ప్రయాణించండి.
కాళ్ళు కడుక్కుందామా? మరి చాలా లేచిందా?
సూర్యాస్తమయం వేళ సాయంత్రం దాదాపు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. చూడండి, సూర్యుడు చక్కగా అస్తమిస్తున్నాడు. మన సిద్దిపేట దాదాపు నలభై కిలోమీటర్ దూరం ఉన్నటువంటి potlapally శివాలయం ఇది. చక్కగా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇటు ఒక రాళ్ళ చెట్టు ఉంది, అటు వచ్చేసి నవగ్రహాలు. ఆలయం అంతా కూడా విశాలంగా ఖాళీ స్థలంతో ఉంది. నువ్వే చెప్పాలి ఈ గుడి గురించి, ఇక్కడ నువ్వు చెప్పు. ఆమె ఆమె రికార్డ్ చేస్తున్నా, చెప్పమ్మా.
ఇది గుడికి సింహద్వారం. ఇది నిర్మాణంలో ఉంది. ఇది మొదటి ద్వారం. ఇందులోకి వెళ్ళి వెలుపలికి దారి ఉంటుంది.
నీ పెద్ద మనిషి
ఆంజనేయ స్వామి ఉన్నారు.
ఇద్దరు నిలబ ఇద్దరు ఇద్దరు potlapally
potlapally
మాది potlapally గ్రామం. ఈ ఊళ్ళో మరి రామాలయము, స్వయంభూ మల్లికార్జున స్వామి దేవాలయము, ఆ గుడి ప్రక్కన మధ్య ఊళ్ళే పునాది తీస్తుండగా ఈ స్వయం రాజేశ్వర స్వామి ఉద్భవించడం జరిగింది. అట్టి స్వామిని మల్లికార్జున స్వామి ఆలయంలో జలప్రతిష్ఠ చేసి ఇక్కడ గుడి కట్టినాక ఈ స్వామిని ఈ గుడిలో ప్రతిష్ఠించబడినది.
దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పెళ్ళి దేవుడు.
అంటే ముందు మీకు ఇట్లా విగ్రహాలు ఉన్నాయని ఇట్లా ఎట్లా తెలిసింది?
అయితే
తెలియదు తెలియదు.
తెలియదు, ఈయన బయట పడదాకా.
కొన్ని సంవత్సరాల కింద ఇక్కడ పెద్ద మనుషులు వాడుకున్న ప్రకారము మధ్య గ్రామంలో నూట ఒక్క గుడి ఉన్నట్టుగా పెద్దలు చెప్పినప్పుడు మేము విన్నాం.
పందిల గ్రామం.
అక్కడ ఆ ఏరియాలో ఎక్కడ తవ్వినా కూడా గుడికి సంబంధించినటువంటి ఖనీలు వెళ్తాయి, సాఫ్ నున్నటి ఖనీలు వెళ్తాయి, ఇసుక ఉన్నది. ఇప్పుడు ఈ స్వామి వెలిసిన కాడ కూడా ఇసుక ఒక ఫీట్ లోతునే దేవుడు ఉద్భవించిండు అన్నట్టు.
ఇసుకనే ఇసుకన
అప్పుడు ఎన్ని వేల సంవత్సరాల కింద చేసిండ్రో అప్పటి అభిషేకంతోనే దేవుడు బయటికి కనబడ్డాడు మాకు. విభూతి కూర్చున్నది.
అంటే తొవ్వి ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు మీరు?
ఇరవై ఎనిమిది.
ఇరవై
ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
దేవుడు వెళ్ళి ఇరవై ఎనిమిది గుడి కట్టి అందులో టెన్ ఇయర్స్ అన్నట్టు, పద్దెనిమిది సంవత్సరాలు.
మీ పేరు మీ పేరు చెప్పండి.
ఎలుగురి మల్లేశం, బుకింగ్ క్లర్క్, దేవస్థానం, potlapally.
మీరు
మాది బుకింగ్ సూపర్వైజర్ ఇక్కడ potlapally మాది.
ఈయనే
పేరు
శ్రీనివాస్ రంగు
రంగుశ్రీ.
రంగు శ్రీనివాస్ సూపర్వైజర్.
రంగు శ్రీనివాస్.
అది
ఇక అక్కడ మలన దేవుని కాడికి కూడా పోయి చూసేస్తామని అనుకుంటున్నాను.
తీసుకెళ్ళి చూపెట్టు.
మా రామాలయం
ఆయనే కూడా స్వయంభే మల్లికార్జున స్వామి.
ఆయన భూమిలోకే వెళ్తుంది కదా. ఇది ధ్వజస్తంభం. ఇక్కడ హోమాలు జరుగుతాయి. ఇది ధ్వజస్తంభం.
ఇది కూడా మన పంతొమ్మిది పంతొమ్మిదవ సంవత్సరం ఎండింగ్. ఏం అసలు అది ఎందుకు ఎండోమెంట్ తీసుకున్నది.
ఎన్ని పడిస్తుంది ఇప్పుడు?
ఎండోమెంట్.
రెండు వేల పంతొమ్మిదిలో ఎండింగ్లో దేవస్థానంని దేవాదాయ శాఖ వారు ఆధీనంలో తీసుకున్నారు.
ఓకే.
ఆదాయం కూడా సంవత్సరానికి అరవై లక్షలు వస్తుంది. దేవాలయం ముట్టి దేవాలయానికి ఆదాయం మొత్తం టికెట్లు హుండీ ఇంత డెవలప్ అయిపోయింది.
ఓకే. లోపల మీరు
ఇక్కడ నందీశ్వరుడు. సరే
మాట్లాడు, చెప్పు ఏమన్నా ఉంటే.
చెప్తాను.
నందీశ్వర స్వామి.
ఇక్కడ లింగంకు ఎదురుగా నందీశ్వర స్వామిని ఆవిర్భవించారు, ప్రతిష్ఠించారు. ఇక్కడ తాబేలు, ఆడ రాజరాజేశ్వరి మాత, వినాయకుడు, అన్ని విగ్రహాలు ఇందులోనే ఉన్నాయి.
లోపల
స్వామి ఇది ఫిగర్ తీసుకుంటే ఇది స్వామివారి
ఇది పార,
పారాలు
కింద బేస్ కింద వెళ్ళింది ఈ పార.
భూమి
వెళ్ళిన పారాలు.
ఇది
లింగము బయటపడినప్పుడు
అప్పటి పారాలు
పారా
అది అక్కడ లింగం దగ్గర వెళ్ళింది అది
లింగం బేస్ కింద వెళ్ళింది.
బేస్ కింద అయింది.
బేస్ కింద.
చెప్పు.
సూపర్.
అడుగు.
హుస్నాబాద్ మండలం potlapally గ్రామం. ఇది మా గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో స్వయంభూ రాజరాజేశ్వర స్వామి లింగం ఆవిర్భవించింది. ఇక్కడ ప్రతి అడుగు అడుగున ఒక్కొక్క విగ్రహాలు ఉన్నాయి. రాణి రుద్రమదేవి కాలం నాటి విగ్రహాలు పూడ్చబడిపోయి తవ్వకాల మీద బయటకు వస్తున్నాయి. ఈ లింగం కూడా మొన్న మొన్న బయటకు వెలుపలికి వచ్చింది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్రులు, అలాగే వినాయకులు, రాజేశ్వరి మాత, అన్ని విగ్రహాలు, నవగ్రహాలు అన్నీ ఆవిర్భవించడం జరిగింది. ఈ లింగము బ్రహ్మాస్త్రము ఉన్న లింగం కాబట్టి అనుకున్న కోరికలు తొందరగా నెరవేరుతాయని భక్తుల కోరిక.
ఇట్లా రెండు లింగాలు ఉన్నాయమ్మా ఇట్లా.
ఇది ఇది బట్టిగా ఇది లేకుండా ఇది బయట పడింది. ఇది మళ్ళీ చేయించి పెట్టి
ఇవన్నీ తోకాల బయటకు వచ్చినాయా?
ఇవి తవ్వకాలలో కాదు కదా, చేయించి పెట్టిరు
ఆ మూడు
కావడానికి, మాట్లా
మంచి జాగా అది.
పిల్లలు అవ్వడానికి
ఆ పిల్లలు అవటానికి వాళ్ళ కోరికలు ఎంత నేర్చుకుంటే అట్లా అట్లా వాళ్ళు ముడుపులు కట్టుకున్నారు.
ముడుపులు కట్టుకొని
ఎక్కడెక్కడ నుంచి వస్తారు ఇక్కడ ఈ దేవాలయానికి ఎక్కువ మంది?
ఈడికే బాగా వస్తారు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడి నుంచి వస్తారు? ఏ ఊళ్ళో నుంచి వస్తారు ఎక్కువ
చుట్టూ ఎన్ని గ్రామాలు,
చుట్టూరు సిద్దిపేట, మెదకు, వరంగల్ అందరి నుంచి వస్తారు.
వస్తారు?
హైదరాబాద్ నుంచి కూడా
హైదరాబాద్ నుంచి కూడా వస్తారు.
ఓకే, రండి రండి నా వెంట రండి, మీకు చూపిస్తానని చెప్పి అని అని పట్టుకోండి.
రండి. ఈ ఆలయంను పూర్తిగా మనం వివరంగా అన్ని దేవాలయాలు చూసుకుందాం. నవగ్రహాలు.
ఇది కమాన్.
నువ్వు నువ్వు ఒకరు మర్చిపోయినా ఒకరైనా చెప్తారు బాబు. అట్లా అది
అదే నటుది నటుది వస్తుంది.
లోపలికి లోపలికి అటు అటు ఆకోసాను.
ఇదే మన రాజరాజేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన రాజేశ్వర స్వామి లింగం. ఈ లింగానికి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ బ్రహ్మాస్త్రం
బ్రహ్మసూత్రం
బ్రహ్మసూత్రం
బ్రహ్మసూత్రము ఉంది. అందుకని ఈ లింగం విశిష్టత కోసం ఎంతోమంది భక్తులు లక్షలాది శివరాత్రి రోజున లక్షలాది భక్తులు వచ్చి దర్శించుకొని అభిషేకాలు చేసి పోతున్నారు, ముడుపులు కడుతున్నారు. పిల్లలు లేని వారికి ఉద్యోగం, వ్యాపారం అన్ని మంచితనం అవుతుంది కాబట్టి ఇక్కడ చాలామంది దర్శించుకుంటారు.
వాస్తవానికి బ్రహ్మసూత్రం అనేటువంటిది అన్ని శివాలయాల లోపల ఉన్నటువంటి ఒక శివలింగాలకు అన్నింటికి ఉండవు. ముఖ్యంగా ఈ బ్రహ్మసూత్రం అనేటువంటిది చాలా మహిమ గలటువంటి ఒక ఆలయాల లోపల మాత్రమే బ్రహ్మసూత్రం అనేటువంటిది చెక్కడం జరుగుతుంది. దానికి కొన్ని సిద్ధాంతాలు, కొన్ని వ్యవహారాలు ఉంటాయి. చాలా మహిమ ఉన్నటువంటి ఒక పవర్ ఉన్నటువంటి ఒక శివలింగాలకి బ్రహ్మసూత్రం ఉంటుంది. కాబట్టి బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఏ ఆలయం అయినా కూడా మీరు చాలా పవర్ఫుల్ ఉంటుంది. అక్కడ పోతే కూడా మీకు ఫలితం అనేది బాగుంటుంది. కాబట్టి ఈ potlapally ఉన్నటువంటి శివలింగానికి కూడా బ్రహ్మసూత్రం ఉందని చెప్పడం జరిగింది. దీన్ని మనం దర్శించుకోవడం చాలా అదృష్టం. మీరు కూడా సిద్దిపేట వాళ్ళైనా హైదరాబాద్ వాళ్ళైనా కూడా వచ్చి నూట యాభై కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి వచ్చి దర్శించుకొని మీరు లాభం పొందవచ్చు. లోపల అట్లా నువ్వు
చెత్తడు పోకండి, చెత్తడు పోకండి.
బయట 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 నీడ బండి బండి నేనే నీడ బండి అని నీడ బండి. ఈ లింగాకారం ఇట్లే వెళ్ళిందా మొత్తం?
మొత్తం కింది బేసుకో యంత్రం బండ అంటారు దాన్ని.
ఇక్కడ నుండి
అక్కడ వరకు
అది యంత్రం బండ.
అది యంత్ర బండి అది.
ఇది అక్కడ గుళ్ళో ఉన్నప్పుడు దాని మీద మాకు పిల్లలు కావాలి, ఏదైనా కావాలన్నప్పుడు ఆ బండ చేతులు స్నానం చేసేసి చేతులు పెడితే వాళ్ళకి దేవుడు వచ్చేది.
వాళ్ళు కావాలి,
వాళ్ళ కోరికలు మొత్తం వాళ్ళే చెప్పుకునేది.
అలుగుబండ
ఇట్లా
వాళ్ళు బండి.
వల్లు బండ,
బండ, వల్లు బండ,
అలుబండ
వల్లు బండ ఇది.
వల్లు బండ
అదే ఓకే,
ఇది.
అయితే అది యంత్రం బండ అంటారు దాన్ని.
అదే అదే
అసలు యంత్ర బండ మొత్తం.
ఇది ఎక్కడ?